సర్వాధికారియు సర్వశక్తిమంతుడు నగు మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీకు వందనములు, నీకు స్తోత్రములు. ప్రభా, మేము నిన్ను కొనియాడుతున్నాము, నిన్ను ఘనపరుస్తున్నాము, నిన్ను ఆరాధిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీకు వందనములు. ఈ దినమంతా మాకు తోడుగా ఉన్నారు. మా అనుదిన ప్రయాణంలో మాకు తోడైండి మమ్మల్ని క్షేమంగా తండ్రి మా ఇంట్లోకి చేర్చారు నాయన. తండ్రి, కేవలం నీ యొక్క కృప చేతనే ప్రభా మేము ఈ విధంగా తండ్రి నిన్ను ఆరాధించగలుగుతున్నాం. ఈ విధంగా మేము క్షేమంగా మా ఇంట్లోకి చేరుతున్నాం తండ్రి. ప్రభా, దినమంతయు మా పనులలో మీరు తోడైంటున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. మమ్మల్ని ఎంతగానో నాయన అద్భుతంగా కాపాడి సంరక్షించారు తండ్రి. మా పనిలో ప్రభా మేము చక్కగా పనిచేయడానికి మాకు కావాల్సిన జ్ఞానం ఇచ్చారు తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు. మా తండ్రి, ప్రతి విషయంలో మీరు మాకు తోడై ఉన్నారు. మా మాటలలో, తలంపులలో, క్రియలలో మీరు మాకు తోడై ఉన్నందుకు ప్రభా నీకు వందనములు. మా తండ్రి, మేము ఎవరితో ఏం మాట్లాడామో సమస్తం నీ వెరుగుదు. అయితే ప్రభా, మేము తండ్రి నీకు విరోధంగా ఏదైనా మాట్లాడి ఉన్నా, ఎవరినైనా హర్ట్ చేసి ఉన్నా దయచేసి మమ్మల్ని క్షమించండి. ఇతరులను మేము కూడా క్షమిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఈ రాత్రి వేళ తండ్రిని ఈ విధంగా చేరి నేను స్తుతించడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనములు. మా కుటుంబంలో కుటుంబ సభ్యులతో కలిసి సంతోషంగా నిన్ను స్తుతించే కృపను మీరు మాకు ఇచ్చినందుకు వందనములు. మా తండ్రి దేవా, ఈ దినం మీరు ఇచ్చినటువంటి గొప్ప వార్త 30వ కీర్తన, దావీదు కీర్తన 2-3 వచనములు. యెహోవా నా దేవా, నేను నీకు మొరపెట్టగా నీవు నన్ను స్వస్థపరచితివి. యెహోవా, పాతాళంలో నుండి నా ప్రాణంను లేవదీసితివి. నేను గోతులోనికి దిగకుండా నీవు నన్ను బ్రతికించితివి. స్తోత్రం ప్రభా, ఎంత గొప్ప వాక్యం మీరు ఇచ్చారు. అవును తండ్రి, మేము నీకు మొరపెట్టినప్పుడు మీరు నన్ను స్వస్థపరిచినటువంటి దేవుడవు తండ్రి ప్రభానైనా. మరి తండ్రి, బైబిల్ గ్రంథంలో కూడా చూసినట్లయితే హిజ్కియా మొరపెట్టినప్పుడు అతనికి మీరు స్వస్థతనిచ్చారు ప్రభా. హన్నా మొరపెట్టినప్పుడు ఆమెకు తండ్రి సంతానం ఇచ్చారు తండ్రి. ఎంతోమందికి నాయన మీరు అనేక విధాలుగా మీరు నడిపిస్తూ కాపాడుతూ నాయన మరి మేము అడిగినవి మీరు అనుగ్రహిస్తూ వచ్చారు. మా జీవితాలలో కూడా అనేక మార్లు ప్రభా మేము నిన్ను అడిగి ఉంటాము తండ్రి. మమ్మల్ని స్వస్థపరిచిన దేవుడు నీవే తండ్రి. మొరపెట్టినప్పుడు మీరు స్వస్థపరిచే దేవుడు మా తండ్రి దేవా. పాతాళంలో నుండి నా ప్రాణంను లేవదీసిన దేవా నీకు వందనములు ప్రభా. ఎంతోమంది తండ్రి భయంకరమైన వేదనాభరితమైనటువంటి వ్యాధులలో పడి ఉన్నప్పుడు తండ్రి వారిని మీరు లేవనెత్తిన దేవుడు తండ్రి, నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం నాయన. గోతిలోనికి దిగకుండా నీవు బ్రతికించిన దేవుడు మా ప్రభా తండ్రి, నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా నాయన. కీర్తనకారుడైతేనైనా మరి నీ యొక్క గొప్పతనాన్ని ఓ ప్రభా, నీ యొక్క ఔన్నత్యాన్ని, నీ యొక్క అద్భుతమైనటువంటి ఆ ప్రేమించే తత్వాన్ని జ్ఞాపకం చేసుకుంటూ తన యొక్క కృతజ్ఞత నీకు తెలియజేస్తున్నాడు. మా జీవితంలో తండ్రి మేము కూడా అదేవిధంగా మాకు మీరు చేసిన ప్రతి మేలును కూడా జ్ఞాపకం చేసుకొని మేము ఎలాంటి భయంకరమైన స్థితిలో నుంచి లేవనెత్తబడాము, ఎన్నిసార్లునైనా మా యొక్క కఠినమైన పరిస్థితులలో మీరు మమ్మల్ని లేవనెత్తారో, క్లిష్ట పరిస్థితులలో మాకు తోడుగా ఉన్నారు తండ్రి ప్రభా. మేము చావుకు దగ్గరైన పరిస్థితులలో తండ్రి మీరు మమ్మల్ని ఏ విధంగా లేవనెత్తారు, మమ్మల్ని పునరుద్ధరించినటువంటి పరిస్థితి మా ప్రభానైనా అనేక మార్లు తండ్రి మేము పడిపోయిన స్థితిలో తండ్రి ఉద్యోగ జీవితంలోనైనా కుటుంబ జీవితంలోనైనా మా ప్రభా మేము పడిపోయిన స్థితిలో ఉన్నప్పుడు మీరు మమ్మల్ని లేవనెత్తినటువంటి ఆ యొక్క దినాలను మేము జ్ఞాపకం చేసుకొని నీకు ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, మాకు నైనా సంపూర్ణమైన స్వస్థతనిచ్చి శారీరకంగాను ఆత్మీయంగాను తండ్రి మమ్మల్ని మీరు లేవనెత్తిన దేవుడు. అనేక అనేక మార్లు ప్రభా ఆత్మీయంగా కూడా నైనా ఆత్మీయ స్థితిలో మేము పడిపోయిన స్థితిలలో ఉన్నప్పుడు తండ్రి మీరు మమ్మల్ని లేవనెత్తి మాకు తిరిగి నైనా ఒక మంచి జ్ఞానంనిచ్చి జ్ఞానోదయం కలుగజేసి దేవుని సేవకుల ద్వారా కానీ, ఫ్రెండ్స్ ద్వారా కానీ, మరి బంధువుల ద్వారా కానీ, ప్రియమైన వారి ద్వారా కానీ మేము కౌన్సిలింగ్ పొందుకొని తిరిగి లేవనెత్తబడుతున్నాం ప్రభా. అందుని బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి ప్రభా, మీకు మేము మొరపెడితే తండ్రి మీరు మమ్మల్ని స్వస్థపరిచే దేవుడు అంటున్నారు. నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. నాయన మీరు ప్రతి విషయంలో మీరు మమ్మల్ని లేవనెత్తుతారు. ఒక్కొక్కసారి నైనా కృంగిన స్థితిలో మేము ఉన్నప్పుడు మమ్మల్ని మీరు లేవనెత్తుతారు ప్రభా. నాయన భయంకరమైనటువంటి డిప్రెషన్లో మేమున్నప్పుడు మీరు మమ్మల్ని బాగు చేసే దేవుడు మా తండ్రి దేవా. మరి ఈ విధంగానైనా కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి మనసు దావీదుకున్నది, అలాంటి మనసు మాకు కూడా దయచేయం తండ్రి. నిన్ను ఆరాధించడానికి, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి మీరు మాకు సహాయం చేయండి. అవును ప్రభా, స్తుతి మా స్థితిని మారుస్తుంది. మేము జ్ఞాపకం చేసుకొని ఎల్లప్పుడూ కూడా నీకు స్తుతులు చెల్లిస్తూ కృతజ్ఞతలు చెల్లిస్తూ తండ్రి ఎడతెగక కృతజ్ఞతాస్తుతులు చెల్లించమని పౌలు గారు చెప్పినట్లుగా తండ్రి మేము కూడా ఆ విధంగా చేస్తూ బ్రతకడానికి మాకు సహాయం చేయమని ప్రభా. మాకు అంతకంటే ఇంకా దారి లేదు తండ్రి ప్రభా. మేము ఆ విధంగా ఉంటేనే నీతో ఎక్కువగా నాయన సన్నిహిత సంబంధం కలిగి ఉంటాము. మా ప్రభా గొప్ప కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా. ఈ దినమంతా మాకు తోడైన దేవానికి వందనాలు. మమ్మల్ని నడిపిస్తున్న దేవానికి స్తోత్రములు. ఈ దినమంతా మాకు తోడుగా ఉండండి, ఈ రాత్రి మాకు తోడుగా ఉండండి. ఈ రాత్రి వేళ తండ్రి మేము నిన్ను ప్రార్థించి ఘనపరిచి స్తుతించి తండ్రి మేము తిరిగి మా పడకలకు వెళ్తున్నాం నాయన. మీరు మమ్మల్ని కనికరించండి ప్రభా. మాలోని ప్రతి బలహీనతను క్షమించండి ప్రభా. మాలో ఉన్నటువంటి ఏదైనా నీకు నచ్చని గుణం ఏదైనా ఉందేమో తండ్రి, మమ్మల్ని మేము పరిశీలించుకునేలాగా మాకు సహాయం చేయండి నాయన. మా హృదయాలను పరిశోధించండి దేవా, మమ్మలను మరి శుద్ధులనుగా చేయండి, మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాం దేవా. మా తండ్రి దేవా, ఈ దినం తండ్రి మీరు చేసిన ప్రతి ఉపకారాన్ని బట్టి నీకు వందనాలు. మమ్మల్ని నడిపించిన విధానాన్ని బట్టి నీకు వందనాలు. మా జీవితంలో మేము ఉన్నతమైన స్థాయి ఏదైనా పొందుకొని ఉంటే అందుని బట్టి నీకు స్తోత్రములు. ఎవరెవరైతే నైనా ఉద్యోగాలు పొందుకున్నారో వారిని బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. వాళ్ళకి ఎంతో సంతోషం ఇచ్చారు, ఆనందం ఇచ్చారు నాన్న, నీకు వందనాలు. వాళ్ళ జీవితాలను కట్టండి ప్రభా. భయంకరమైన అప్పులు ఉంటే అవన్నీ కూడా తీర్చివేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ఆర్థిక పరిస్థితిని మెరుగుపరిచిన సంపూర్ణమైనటువంటి మంచి స్థితిని వారికి అనుగ్రహించమని, ఆత్మీయంగా అభివృద్ధిని పొందడానికి కూడా కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. నీ యందు బలపడినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం నాయన. వివాహాలు కుదిరినటువంటి బిడ్డలను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు తండ్రి. వారు సంతోషంగానైనా వివాహ పనుల గురించి ఎన్నో ప్లాన్స్ వేసుకుంటున్నారు, ప్రణాళికలు వేసుకుంటున్నారు ప్రభా, ఆలోచనలు చేస్తుంటుండగా నాయన ప్రభా వాళ్ళను తండ్రి మీరు కనికరించి వాళ్ళ యొక్క జీవితాలలో అద్భుతంగా ఆశ్చర్యకరంగా ప్రతి కార్యం కూడా నీకు మహిమకరంగా శుభప్రదంగా జరిగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి ప్రభా, ఎంతమంది అయితేనైనా మరి నూతనమైనటువంటి బిజినెస్ స్టార్ట్ చేసి ఉన్నారో వారందరినీ బట్టి నీకు వందనాలు. వారి యొక్క బిజినెస్ అభివృద్ధిలోనికి వచ్చినట్లుగా తండ్రి అద్భుతంగా మీరు ఆశీర్వదించి మరి ఫ్లరిష్ చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఈ దినము ఆకస్మికమైనటువంటి అనారోగ్యానికి గురైనటువంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే వారికి వెంటనే మరి కావాల్సిన ట్రీట్మెంట్ అనుగ్రహించి స్వస్థత దయచేయమని, స్వస్థపరిచే దేవుడు మీరు కదా తండ్రి, వారిని మీరు ఆదుకోనమని ప్రార్థిస్తున్నాము ప్రభా. ఆకస్మిక ప్రమాదములకు గురైనటువంటి వారిని కూడా మీరు కాపాడండి ప్రభా. వారికి కూడా తగిన ట్రీట్మెంట్ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, తగిన సహాయం మీరు ప్రతి ఒక్కరికి దయచేస్తున్నారు. నీకు వందనాలు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం మా తండ్రి దేవా. మా జీవితాలలో మీరు చేస్తున్న ప్రతి అద్భుత కార్యమును బట్టి కూడా నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము మా దేవా, మా ప్రభా. మరి ఈ దినం తండ్రి మరి ఇంకా అనేకులు ఎవరెవరైతే అస్వస్థతగా ఉన్నారో వారందరి కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. ముఖ్యంగా హాస్పిటల్స్లో ఉంటూ అనేక రోజులుగా నైనా వారు ఎంతో బాధాకరమైనటువంటి వేదనకరమైనటువంటి పరిస్థితులు అనుభవిస్తున్నటువంటి వాళ్ళను తండ్రి మీరు దయవుంచి స్వస్థపరచమని వేడుకొంచున్నాం. వాళ్ళని చూసుకుంటున్నటువంటి వారి కుటుంబ సభ్యులను బట్టి నైనా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం ప్రభా. వారికి కావాల్సిన ఓపికను, సహనమును అనుగ్రహించండి తండ్రి. ఆర్థిక భారంలో నుంచి నాయన వాళ్ళని తప్పించండి, రక్షించండి. వారికి కావాల్సిన మనశ్శాంతిని తండ్రి, ఆదరణను మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా మా ప్రభా, మరి తండ్రి వారు అనుదినము ప్రయాణాలు చేస్తున్నప్పుడు తండ్రి మీరు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాము. కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకున్నట్లుగా సహాయం చేయండి తండ్రి. మా ప్రభా మనస్పర్ధలు లేకుండా కాపాడండి. ప్రతి కుటుంబంలోనైనా సంతోషము సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా తండ్రి. మరి విచ్ఛిన్నం కాకుండా నైనా సాతాను చేస్తే ప్రతి భయంకరమైన ప్రయత్నాలను మీరు యేసునామంలో నైనా లయం చేస్తున్నాము. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా మా ప్రభా, మరి ఎంతమంది అయితేనైనా కష్టాలలో ఉన్నారో, మరి ఇబ్బందులలో ఉన్నారో, నిరాశ్రయులుగా ఉంటున్నారో, ఒంటరి మహిళలు, ఒంటరి తల్లులు ఎంతగా పోరాడుతున్నారు. జీవితంలోనైనా అనేక సమస్యలతో పోరాడుతున్నటువంటి వారు ఉన్నారు. ల్యాండ్ సమస్యలు, మరి ఇంకా కోర్టు సమస్యలు ప్రభా, అనేకమైన అవమానాలకు గురైనటువంటి వారు తండ్రి, వ్యధలు చెందుతున్నటువంటి వారు తండ్రి, అనేకమైన విషయాలు ప్రభా ఈ లోకంలో ఎన్నో ఉంటాయి ప్రభా. ప్రతి ఒక్కరి జీవితంలో ఒక సమస్య ఉంటుంది తండ్రి. దేవా, ఏ సమస్య గురించి ఎవరు బాధపడుతున్నారో మాకైతే తెలియదు, కానీ ప్రభా వారి కొరకు మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. వారిని ఆ వేదన నుంచి తప్పించండి, వారిని లేవనెత్తండి ప్రభా, వారికి కావాల్సిన సహాయం అనుగ్రహించండి ప్రభా. మీరు తప్ప మాకెవరు చేస్తారు నాయన? మీరే కదా మాకు తండ్రి, మాకు సమస్తం చేసే దేవుడు మీరే, మీకు సమస్తము సాధ్యము. మేము నీ పైన ఆధారపడడానికి కృప చూపించండి తండ్రి. ఎవరు కష్టంలో ఉన్నారో వారందరూ కూడా నీ పైన ఆధారపడడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా తండ్రి. ప్రతి ఒక్కరు కూడా నాయన నీ పైన ఆధారపడడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాము. ఎవరైతే నీ పైన ఆధారపడతారో వారికి తప్పకుండా మీరు సహాయం చేస్తారు. మనుషులపైన ఆధారపడడం వల్ల ఏమీ లాభం లేదు నాయన, మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, అద్భుతాలు చేసే దేవుడు నాయన, కనికరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంతోమంది నాయన అవమానానికి గురైన వారు ఎంతో కృంగిన స్థితిలో ఉన్నారు. ఉద్యోగ జీవితంలో అయినా ప్రభానైనా, ఇంకా వేరే ఏ పరిస్థితుల్లో అయినా తండ్రి, అప్పుల బాధతో ఉన్నటువంటి వారైనా ఎంతో భయంకరంగా ఉన్నారు ప్రభా. మరి తండ్రి వాళ్ళందరినీ కూడా లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎవరైనా బిజినెస్లో లాస్ వచ్చి ఎంతో కష్టతరమైన పరిస్థితులలో ఉంటే వాళ్ళను కూడా మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి అనాథలను, దిక్కులేని వారిని, మరి వృద్ధులను, చిన్నారులను మీరు జ్ఞాపకం చేసుకొని వారిని అందరినీ కూడా కాపాడమని వేడుకొంచున్నాము మా ప్రభా. ఈ రాత్రి ఎవరెవరైతే డ్యూటీలు చేస్తున్నారో వారిని అందరినీ కనికరించి వారికి మరి మీ యొక్క కాపుదల భద్రత అనుగ్రహించండి. ముఖ్యంగా ప్రభా ఎంతోమందినైనా కష్టపడి శ్రమపడి పనిచేస్తున్నారు, వారందరినీ ప్రభా మీరు కాపాడమని వేడుకొంచున్నాము తండ్రి. సైనికులను ఆశీర్వదించండి తండ్రి, వారి కుటుంబాలను మీరు ఆశీర్వదించండి. మరి అదేవిధంగా డాక్టర్లను, నర్సెస్ను తండ్రి, ఇంకా మరి అనేక మంది పోలీస్ శాఖలో ఉన్నటువంటి వాళ్ళను ప్రభా, వాచ్మెన్లను, గార్డులను ప్రభా, ప్రతి ఒక్కళ్ళను కూడా మీరు జ్ఞాపకం చేసుకుని వారందరూ కూడా నైనా కష్టిస్తుండగా వారికి మీరు ఆదరణ దయచేయమని వేడుకొంచున్నాం. ఈ రాత్రి ప్రయాణిస్తున్న ప్రతి ఒక్కరిని క్షేమంగా నడిపించండి, ప్రయాణంలో భద్రతను అనుగ్రహించండి.
మీ కాపుదల అనుగ్రహించండి. వారి వెహికల్స్పై నీ పరిశుద్ధ రక్తమును ప్రోక్షిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, వారికి అప్రమత్తత అనుగ్రహించండి తండ్రి. దేవా, కనికరించమని వేడుకొంచున్నాం. ఎలాంటి అనారోగ్యములు కానీ ఆకస్మిక ప్రమాదములు కానీ కలగకుండా వారిని తప్పించి రక్షించి క్షేమంగా నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఈ రాత్రి మేము నిద్రిస్తుండగా మీరు మాకు తోడై ఉండండి. ఆకస్మిక ప్రమాదములు కలగకుండా, అనారోగ్యం కలగకుండా మమ్మల్ని కాపాడండి. నిద్రిస్తున్నప్పుడు తండ్రి మా శరీరంలో మా ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము తండ్రి. మీరు ఎంతగానో తండ్రి మమ్మల్ని కాపాడుతున్నారు. మా జీవితాలలో మీరు చేస్తున్న ప్రతి మేలును బట్టి నీకు వందనములు. మమ్మల్ని కునుకక నిద్రపోక కాపాడే దేవుడు అంటున్నారు నాయన, నీకు వందనములు తండ్రి. ప్రభానైనా మేము మరి అజాగ్రత్తగా ఉన్నప్పటికీ తండ్రి మీరైతే ఎంతో జాగ్రత్తగా మమ్మల్ని కాపాడుతున్నారు నాయన. మా తండ్రి నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. ఎలాంటి తెగులు మా గుడారమును సమీపించదు. ఏ రాత్రి వేళ కలిగే భయాలకు మాకు భయం ఉండదు మా తండ్రి దేవా. ఏ తెగులు కానీ మమ్మల్ని తాకకుండా మీరు కాపాడుతున్నారు, నీకు వందనాలు మా తండ్రి దేవా. మమ్మల్ని కనికరించి కాపాడండి, మంచి నిద్రను అనుగ్రహించండి. పడకలపై ఉన్నప్పుడునైనా మేము నీ వాక్యమును ధ్యానించడానికి మా కృప దయచేయండి. రాత్రి తండ్రి మా పైన నీ యొక్క రక్తపు కంచెను వేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మంచి నిద్రను, రెస్టును అనుగ్రహించండి తండ్రి. ప్రభా, ఎలాంటి దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు కానీ, ఎలాంటి విషపురుగు కాట్ల వల్ల కానీ భయం లేకుండా మమ్మల్ని కాపాడి తండ్రి, రేపటి ఉదయకాలంలో మేము లేచి తండ్రి రేపటి దినానికి మేము చేసుకున్నటువంటి ప్రతి ప్లాన్ కూడా సక్సెస్ఫుల్గా అమలు చేయడానికి సహాయం చేయమని నీ యొక్క కాపుదలకు, నీ యొక్క భద్రతకు మమ్మల్ని మేము అప్పగించుకుంటున్నాము. మాకు సహాయం చేయమని నీ నడుపుదలను కోరుతున్నాం తండ్రి. నీకే వందనం చెల్లించుకుంటూ ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.